మీటింగులు కానీ మా అమ్మగారు వచ్చింది, మా ఊళ్ళోనే ఉండేది అమ్మ. అలాగే మా మామగారు అత్తగారు. మా మామగారు నాకు గొప్ప ఫ్రెండ్ అండి, గొప్ప ఫ్రెండ్. ఆయన ఇచ్చిన కట్నకానుకలు తక్కువైన బంధువులు అందరూ కూడా సాధిస్తుంటే నాకు చిర్రెత్తుకొచ్చేది. రక్షించబడకముందు కూడా చిర్రెత్తుకొచ్చేది, రక్షించబడిన తర్వాత కొంచెం ఎక్కువైంది ఆ చిర్ర. ఎందుకంటే ఎంతసేపు ఆ కట్న కానుకలు తప్పితే ఇంకోటి ఏం లేదు. బంధాలు బాంధవ్యాలకు విలువ లేదు ఇక్కడ. తెచ్చే సొమ్ములకి ఇచ్చే సొమ్ములకి ఎంత సిగ్గుచేటైనటువంటి సంప్రదాయం అండి ఇది. వస్తే రానివ్వండి, రాకపోతే రానివ్వండి. వచ్చిన అమ్మాయి విలువైంది, ఆ వచ్చిన అత్తమామగారు నాకు విలువ, నేను వాళ్ళకు విలువ. ఎంతకంటే విలువైన ఆస్తి మీకు తెలుసా? మీ స్వభావము, మీ లోపల ఉన్న ఇన్నర్ పర్సన్, అంతరంగ పురుషుని యొక్క విలువ ఎంత గొప్పదో చెప్పనా? మీరు ఈ లోకమంతటినీ మీ సొంతం చేసుకున్నప్పటికీ దానికంటే విలువైన వ్యక్తి మీలో ఉన్నాడు. ఆ వ్యక్తిత్వం, ఆ స్వభావం, దానికి మూలం ఇది అయి ఉండాలి. దేవుని వాక్యము, వాక్కులో దేవుడు దాచిపెట్టిన నిక్షిప్తం చేసినటువంటి దైవిక సూత్రాలు కావాలి. తీరా వెళితే అందమామ, పెద్ద తల్లికి ఏమి ఇచ్చావురా అయ్యా అంది. ఏం కట్నం ఇచ్చావా? నీకెందుకమ్మా అన్నాను నేను. నాకెందుకు అంటావా అని కాస్త చిరుబుర్లాడింది. కొడుకు ఎంతైనా కొడుకునే కదా, అమ్మ అమ్మే కదా. ఎప్పుడు చిరుబుర్లాడినా నాకు నవ్వు వచ్చేది. ఇట్లాగే ఇట్లాంటి సందర్భాలు ఎన్నో అమ్మకి నాకు మధ్యలో జరిగాయి. నీకెందుకమ్మా, నాకెందుకు అంటావా అంది. నీకెందుకమ్మా, నిజంగా ఆ నలుగురు పిల్లల్ని నాకు నీ కోడలకి దేవుడు మాకు ఇచ్చాడు. మాకు ఇచ్చినందుకు నీకు అవుతారు. నీకు డైరెక్ట్గా ఇవ్వలేదుగా, నీకు నన్ను ఇచ్చాడు డైరెక్ట్గా. వాళ్ళేమో ఇప్పుడు నా ద్వారా నీ కోడల ద్వారా నీకు ఇచ్చారు. అంచేత ముందు మాకు కదా వాడి పిల్లలు, నీకెందుకమ్మా అన్నాను. అంతే అంతేకాదులే కానీ అసలు నువ్వేమి ఇచ్చేవేంటి నాకు అన్నాను. ఉందిగా పొలం ఉందిగా, దొడ్డి దారి ఇల్లు ఉంది కదా, బోడి పొలం బోడి ఆస్తి ఎందుకమ్మా ఇది, నువ్వేమిచ్చావు చెప్తాను విను తల్లి అన్నాను. ఏమిచ్చాను చెప్పంది. 7-8 ఏళ్ళు చెంబులు కొండల కొద్ది కన్నీరు కార్చావు ఈ కొడుకులో మార్పు రావాలని. అది నువ్వు ఇచ్చిన ఆస్తి అమ్మా. ఈ దేవునిలో మార్పు చెందిన వాడు ఈ దేవుని సేవించి దేవుడు నీకు చూపించినట్లుగా దైవ సేవకుడు అవ్వాలని కలగనడం కాదు, కన్నీళ్లు కార్చావు చెంబులు కొండల కొద్దీ. అది నువ్వు ఇచ్చిన ఆస్తి. తరాలు తరిగిన తరగని ఆస్తిని ఇచ్చావు తల్లి నువ్వు అన్నాను నేను. కళ్ళ ముందు నీళ్లు పెట్టుకుంటూ అవును అయ్యా, నిజమే అయ్యా అని అంది. ఇద్దరం కాసేపు దేవుని స్తుతించాం. కన్నీళ్లు కాచిన అమ్మను బట్టి, అమ్మ కాచిన కన్నీళ్లను బట్టి అవన్నీ చూచి మార్పు చేసిన ఈ కరుణమయుని గురించి దేవుని సన్నిధిలో ఎంతసేపు. అమ్మ చనిపోయే ముందు ఇక నాకు తెలిసిపోయింది. నేను ఎప్పుడు ప్రార్థన చేసేవాడిని, ఇది కూడా చెప్తాను పర్లేదా? అమ్మను ఎప్పుడు తీసుకెళ్ళాలంటే అప్పుడు తీసుకెళ్ళిన ఆయన ఎందుకంటే ఎప్పుడు నా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను, నా ఇంటికి వెళ్ళిపోతానని ఎప్పుడు కలగనేది. ఏ జ్వరం వచ్చినా ఏం చిన్న అనారోగ్యం సహజంగా వచ్చేది కాదు, వస్తే మందులు వాడేది కాదు. ఈ పాస్టర్లు అట్లా నేర్పించారు మందులు వాడడం. నేను రక్షించబడిన తర్వాత అన్నాను, ఏమ్మా ఎందుకు వాడమమ్మా అన్నాను. నిన్ను స్వస్థపరచ యెహోవా నేనే అన్నాడు అంట కదరా యేసయ్య ప్రభు, అందుకే నేను వాడినంది. మరి కాపాడేవాడు ఎవడమ్మా అన్నాను. దేవుడు కాపాడకపోతే మన ఏముందిరా అయ్యా అంది. మరి తలుపు తాళాలు నన్ను తాళపు చెవులు నన్ను లోపలికి వెళ్ళేందుకమ్మా, తలుపులు తీసించుకోవచ్చుగా పగలు రాత్రి అన్నాను నేను. అవును ఒకడు వచ్చా కూర్చుంటున్నావు లేదు, నిన్నగాక మొన్న వచ్చి నాకు చెప్తావు బావ అంది. మరి పోషించేవాడేమన్నా? దేవుడు పోషించకపోతే మన ఏముందిరా అయ్యా అంది. నారు వేయడం దేనికమ్మా, దాన్ని పీకి మళ్ళీ నాట్లు వేయడం దేనికమ్మా, కలుపులు తీయడం దేనికమ్మా, మందులు వేయడం దేనికమ్మా, కోతలు ఎందుకమ్మా? ఆ తర్వాత కుప్ప నూర్పుడు, ఇంటి ముందు పురి, మళ్ళీ రామయ్య గారు ఎడ్ల బండిని అడిగి మిల్లుకు తీసుకెళ్ళి ఆడించి బియ్యం తవుడు తెచ్చుకుని ఈ కర్మ ఎందుకమ్మా? పోషించి దేవుడి దగ్గర కూర్చుంటే సరిపోద్దుగా. నువ్వు అక్కడ వచ్చావు కష్టమంట లేచింది. ఆగమ్మ, కష్టమంట లేస్తే జరగదు పని, తెలుసుకోమ్మా. అర్ధరహితమైనటువంటి ఆచార సంప్రదాయాల బానిసత్వం నుంచి అక్కడ దేవుడు విడిపించాడు. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చి బానిస బతుకులు బతకాల్సిన కర్మ లేదు. God has created us to be the free people. స్వేచ్ఛ జీవులుగా దేవుడు సృష్టించాడు. ఆ స్వేచ్ఛను పోగొట్టిన మత కట్టుబాట్లు ఉన్నాయి, మత మౌఢ్యపు ఆచార వ్యవహార కర్మకాండల వ్యవస్థ అది బానిసలుగా చేసింది మనల్ని. ఆ బానిసత్వం నుంచి దేవుడు బయటకు వచ్చాడు, బయటకు తీసుకొచ్చాడు ఈ దేవుడు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆచారాల పేరుతోనే ఇది చేయకూడదు అది చేయకూడదు. అమ్మమ్మ గారు ఊరు వెళ్తానంటే ఈరోజు శుక్రవారం వెళ్ళకూడదు అయ్యా దిశగా అనేది. లేదు ప్రభుని ఎరకముందు సంగతి అండి గంగాధరరావు గారు. అట్టగే మీరు అట్టగే పెరుగుంటారా? మీరు చాలామంది అట్టగే. అదండి అసలు సంగతి. ఈ బుడతలకు ఏం చేయాలి? పేరు పెట్టుకున్నారు, అన్నం ముట్టించారు. ఇప్పుడు నేనేం చేయాలరా నాన్న? రండి నా ఫ్రెండ్స్ అందరిని తీసుకున్నా అన్నావుగా, ఫ్రెండ్స్ని తీసుకురా అంటే ఆ ఫ్రెండ్స్ ఎవరో కూడా ఇలా తెలియదేమోనని ఈ పెద్దాళ్ళకి ఈ చిట్టి కూడా.